హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొన్ని మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో చాలా టిప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్అవుట్ చేసి కంటెంట్ ఉంది నచ్చితేనే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం మన ఛానల్లో చాలానే ఉన్నాయి. టిప్సే కాదు, ఫన్నీ వీడియోస్ కూడా రెండు వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. ఇప్పుడు ఫస్ట్ టిప్ అయితే మనం డ్రై ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇట్లా బాదం కానీ జీడిపప్పు ఇట్లా పిస్తా ఏదైనా సరే గ్లాస్ జార్స్లో కానీ మనం డ్రై ఫ్రూట్స్ వేసాము అంటే అసలు కలర్ అనేది మారదు, టేస్ట్ కూడా మారదు. నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పుకి ఎక్కువ చీమలు పట్టేసి లోపలంతా తినేస్తూ ఉంటుంది, లేదంటే సన్న పురుగు కూడా వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే లవంగాలు అయితే తీసుకొని మధ్యలో మధ్యలో అక్కడక్కడ పెట్టాము అంటే ఆ స్మెల్కి ఆ చీమలు పట్టవు, అలాగే పురుగు కూడా రాదు. చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, బయట పెట్టినా చాలు. ఇలా మనం నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయ్యి చేసుకుంటూ ఉంటాం కదా, పాల మీద మీగడ తీసుకున్నప్పుడు మనం ప్రతిరోజు ఒక స్పూన్ అయితే పెరుగు అయితే అందులో వేసాము. ప్రతిరోజు కాకపోయినా 2-3 డేస్కి ఒకసారి మనం నెయ్యి కాచుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పెరుగు మీద మీగడ తీసుకుంటే అవసరం లేదు, కానీ పాల మీద మీగడ తీసుకుంటేనే నెయ్యి కాచినప్పుడు చప్పగా లేకుండా బాగా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు వింటర్ సీజన్ కదా, అలాగే వర్షాకాలము, ఈ ఉప్పు కానీ సాల్ట్ కానీ చాలా నెమ్ము నెమ్ముగా అయిపోయి కూరలో వేయడానికి కూడా అస్సలు బాగోదు. అలా కాకుండా నార్మల్గానే ఉండాలి అంటే ఇలా కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, ప్రతి ఒక్కరింట్లోనే ఉంటుంది. అది ఉప్పులో వేసేసాము అంటే మనం ఏదైనా నెమ్ము వచ్చినా సరే అది పీల్చుకుంటుంది. ఇదో సాల్ట్లో చాలా రోజులైంది పెట్టి, సాల్ట్ చూసారు కదా, అలాగే పొడి పొడిగా ఉంది. ఆ కొబ్బరి చిప్పు అంతా నెమ్ము పీల్చేసి చాలా తడిగా అయిపోయింది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మనం పిల్లలకి ఇలాంటి వార్చీలు తెస్తూ ఉంటాం కదా, వాళ్ళు కొన్ని రోజులు వాడుకొని ఇట్లా వార్చి పెట్టుకునేది పడేసి విరిగిపోతూ ఉంటుంది, ఇంకా పనికిరాదు అని చెప్పి పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా ఇలాంటి ఒక రబ్బర్ అయితే తీసుకొని మనం వార్చి పెట్టుకునే సైడు దానికైతే వేసామంటే రబ్బర్ని వేసేసుకొని నార్మల్గా వార్చి పెట్టేసేయచ్చు. వీలైనంత వరకు వార్చి కలర్లో ఉండే రబ్బరే తీసుకుంటే మ్యాచింగ్లా ఉంటుంది, పిల్లలు కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. మనం వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోండి. ఈ టిప్ నచ్చితే ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇట్లా సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకున్నప్పుడు ఆ కవర్లో కట్ చేసి అట్లా పోసేయకుండా కవర్తో పాటు పెట్టాము అంటే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. అలాగే పురుగు పట్టకుండా ఉంటుంది. కవర్ అంతా ఓపెన్ చేసి ఓపెన్ అయ్యేలా పెట్టాలి. ఇదే మనం మూత డబ్బాలో పెట్టుకుంటే దాంట్లో దేంట్లో అయినా సరే కవర్తో పాటు పెట్టుకోండి. అలాగే ఇట్లా వెల్లుల్లిపాయలు మనం ఒలిసేసి కాడలు పారేస్తూ ఉంటాం కదా, పాడేయకుండా ఆ పప్పులో కానీ గుచ్చి పెట్టాము అంటే ఆ స్మెల్ ఘాటుకి మనకి అసలు ఎటువంటి పురుగు అనేది చేరదు. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అట్లా పెసరపప్పు అనే కాదు, కందిపప్పు అయినా పచ్చెనపప్పు అయినా ఏ పప్పు అయినా పర్వాలేదు. ఇట్లా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం సూదిలో దారం ఎక్కిస్తూ ఉంటాం కదా, మనమైతే ఎక్కించేసుకుంటూ ఉంటాం. కానీ పెద్దవాళ్ళు ఎక్కించాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, కనిపించదు అందులోకి వెళ్ళడానికి. అలాంటప్పుడు మన ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, అదైతే తీసుకొని మనం ఆ దారం కొసక అయితే నెయిల్ పాలిష్ పూసాము అంటే కొంచెం సేపు అట్లా ఆగితే బాగా ఆరిపోతుంది. నెక్స్ట్ మనం సూదిలో వెంటనే ఎక్కించేసుకోవచ్చు, ఎందుకంటే స్టిఫ్గా అవుతుంది కదా. ఈ టిప్ ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు, తప్పకుండా ట్రై చేయండి, ఎవరికైనా కూడా చెప్పండి. అలాగే మనం పిల్లలకైనా పెద్దవాళ్ళమైనా షర్ట్స్ వాడుతూ ఉంటాము, దానికి బటన్స్ పైన ఇట్లా దారంతో కుట్టుంటారు కదా, వాషింగ్కి వేసినా సరే కొన్ని రోజులు ఉతికినా అవన్నీ మెత్తపడిపోయి ఆ దారం తెగిపోయి బటన్స్ అన్నీ ఊడిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలి అంటే ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ తీసుకొని ఆ థ్రెడ్ పైన బటన్ పైన వేసాము అంటే మనకి చాలా రోజులు తెగిపోకుండా ఉంటుంది. అలాగే ఆ బటన్ కూడా మంచి షైనీ వస్తుంది. మనం నెయిల్ పాలిష్ వేసుకుంటాం కదా, వేసుకొని అలా బయట పెట్టేసాం, ఒక్కొక్కసారి మూత తీసేస్తే అది ఆరిపోయినట్టు అయిపోతుంది, నెక్స్ట్ టైం పెట్టుకోవడానికి అస్సలు రాదు. అలాంటప్పుడు మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఏదో ఒక స్ప్రే ఉంటుంది కదా, స్ప్రే అయితే తీసుకొని అందులో ఒక కొంచెం అయితే స్ప్రే చేసి ఒక 10 మినిట్స్ వెయిట్ చేసాము అంటే మనకి నార్మల్గా నెయిల్ పాలిష్ వేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, నార్మల్గా అయితే అయిపోయింది. ఏ స్ప్రే అయినా పర్లేదు, అలా అని స్ప్రే చేయకండి. నెక్స్ట్ మనం నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు చాలామంది నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు ఇట్లా సైడ్స్ అట్లా అవుతూ ఉంటుంది కదా, అట్లా అవ్వకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అయితే చేశారు అంటే సైడ్స్ అస్సలు అవ్వదు, అయినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఒకవేళ అయినా సరే తుడిచామంటే చెయ్యి ఎంత ఎర్ర అంటే పక్కన ఎర్రగా అట్లా అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఇట్లా వ్యాజ్లిన్ అనేది ఉంటుంది కదా, వ్యాజ్లిన్ తీసుకొని మనం ఏ చేతి వేళ్ళకైతే నెయిల్ పాలిష్ వేసుకోవాలి అనుకుంటామో అక్కడంతా నెయిల్ పాలిష్ వేసి నెక్స్ట్ మనం నెయిల్ పాలిష్ కానీ పెట్టుకున్నామంటే నెయిల్స్కి ఒక కాటన్ క్లాత్ తీసుకొని చుట్టూ నీట్గా తుడిచాము అంటే నార్మల్ చేత్తో అయినా సరే నీట్గా తుడిచాము అంటే మామూలుగా అయిపోతుంది. అసలు ఇంతకు ముందు చూసాం కదా, ఇక్కడ ఎర్రగా ఉంది తుడిచిన తర్వాత, అంటే అంతకుముందు అది అంటించక ముందు. నెక్స్ట్ వచ్చేసి ఇటువంటి పాలిథిన్ కవర్స్ అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటాయి, పడేస్తూ ఉంటాము మనం పనికిరాదులే అని చెప్పేసి, లేదంటే చెత్త వేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నామంటే మనకి ఇంట్లోనే చాలా ఈజీగా హ్యాండ్ గ్లౌజెస్ అయితే రెడీ అవుతాయండి. మనం ఒక మార్కర్ కానీ పెన్ను కానీ తీసుకొని మన చేతిని అయితే పెట్టుకొని నీట్ కొంచెం పైకి వదిలే అది వీడియోలో చూపించిన విధంగా కొంచెం పైకి గీసుకోవాలి. గీసేసుకొని ఒక చాక్ని అయితే వేడి చేసుకొని మనం దానికి అంటిస్తూ కానీ కట్ చేసాము అంటే ఆ హీట్కి అదంతా దగ్గరకయ్యి రెండు అంటుకుంటాయి. మనకి ఇంట్లోనే చాలా ఈజీగా గ్లౌజ్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనం ఇంట్లో హెన్నా పెట్టుకోవడానికి కానీ, లేదంటే పిల్లలకి ఏదైనా హెడ్ మసాజ్ చేయాలన్నా ఆయిల్ ఇట్లా దానికి చాలా బాగా ఉపయోగపడితే, ఏదైనా షింక్ క్లీన్ చేయాలి ఇట్లాంటి వాటికి మనకి చక్కగా అయితే ఉపయోగపడుతుంది. బయట కొనకుండా ఎలాగో అవి వాడేసి మళ్ళీ పడేస్తూ ఉంటాం కదా, అదే ఇంట్లో చేసుకొని వాడుకున్నామంటే మనకి చాలా బాగా అయితే ఉంటుంది. ఈ టిప్స్ అన్ని నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.